మరణాత, ప్రభువు వచ్చుచున్నాడు. ఆమేన్. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ప్రార్థన. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమని నీ దూతలు నీ వర్తమానమును భూమి మీదకు పంపించినటువంటి దేవా, స్తోత్రములు. నీ శిష్యుడైనటువంటి యోహాను ద్వారా వ్రాయించినటువంటి ప్రకటన గ్రంథమును నీ భక్తుడైనటువంటి ఎం దేవదాసు అయ్యగారికి నా తండ్రి నీ యొక్క వివరమును నిన్నడిగి వారి రాసినటువంటి ప్రకటన గ్రంథ వివరణ పుస్తకములో నుండి ధ్యానము చేసుండగా నా తండ్రి, మీరే మీ జ్ఞానాత్మతోటి నా తండ్రి నన్ను నింపండి. చక్కటి మాటలు మాట్లాడగల కృపను అనుగ్రహించండి నా తండ్రి. నాకు కొంచెం నత్తి వస్తుంది ప్రభువా, అది సరిచేయండి నా తండ్రి. అలాగనే వినుస్తున్నటువంటి నీ బిడ్డలకును నా తండ్రి వినగల చెవి, గ్రహించగల మనస్సును, చూడగల ఆత్మనేత్రమును అనుగ్రహించి నీ పరిశుద్ధాత్మ ద్వారా రాకడలో పాలు పంచుకునేటువంటి కృపను అనుగ్రహించి మహిమ పొందమని మా కొరకు త్వరగా వచ్చేస్తున్నటువంటి యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము. ఆమేన్.
వినుసున్నటువంటి దైవ సేవకులకును విశ్వాసులకును, మరి ముఖ్యముగా రాకడ విశ్వాసులకును శుభములు, దైవాశీస్సులు. ఆమేన్. గత ఎపిసోడ్లో పార్ట్లో మరి ప్రకటన గ్రంథ అధ్యాయ సంక్షిప్త సారాంశం అనగా క్లుప్త వివరణలో 14 వచనముల వరకు మనము ధ్యానించుకున్నాము. ఇప్పుడు 15వ అధ్యాయము నుంచి ప్రారంభించుకుందాము. ఏడుగురు దేవదూతలు 7 పాత్రలు పట్టుకొని ఉన్నారు. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 12, 13వ వచనమునందు. నాలుగవ బోరలో చూసిన దూతలు అయ్యో అన్నారు గాని, నాలుగవ బోరలో చూసిన దూతలు అయ్యో అన్నారు గాని, ఈ అధ్యాయములో సృష్టి ఇంకా తిరగదు అని ఉగ్రత చూపవలనని అనుసున్నారు. అంటే ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 12, 13 వచనంలో అనగా నాలుగో బోర ఊదేటువంటి సమయంలో దూతలు అయ్యో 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 అన్నారు. కానీ ఇక్కడైతే ఉగ్రత చూపవలనని అనుసున్నారు. ఇదివరకు ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనములో గొర్రెపిల్ల ఉగ్రత అని ఉన్నది. కానీ ఈ 15వ అధ్యాయములో దేవుని ఉగ్రత అని ఉన్నది. ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనమునందు పాత్రలు మృగము మీదకిని అంత్యక్రీస్తు ముద్రగల వారికిని ఏర్పడినవి. స్ఫటికము వంటి సముద్రము ఈ అధ్యాయములోనున్నది. 15వ అధ్యాయము 2వ వచనం. గాజు సముద్రము 4వ అధ్యాయం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనములోనున్నది. పరలోక కార్యక్రమమంతయు కనబడుచున్నది. ఈ అధ్యాయంలో అగ్నితో కలిసి ఉన్న స్ఫటిక సముద్రమున్నదని ఉన్నది. సముద్రములో అగ్ని ఉండదు, పరలోకములో అస్సలే ఉండదు అగ్ని. ఆ సముద్రము దగ్గర నుండి తెగుళ్ళు వచ్చెను. పాత్రల కాలములో మార్పు పొంది ప్రభువునే పూజించిన వారిని అంత్యక్రీస్తు నరికివేసెను. వారి ఆత్మలు స్ఫటిక సముద్రమునొద్ద నిలువబడినవని వ్రాయబడినది. అదే సముద్రములో అగ్ని.
వారి ఆత్మలు సముద్రమునొద్ద నిలువబడినవని రాయబడినది. వీరు భూలోకములో అగ్ని వంటి శ్రమలు అనుభవించిన వారు, అనుభవించి వచ్చినవారు గనుక సముద్రము అగ్నితో నిండినట్లు కనబడెను. వీరు 1 అంత్యక్రీస్తును, 2 శ్రమలను, 3 ప్రతిమను, 4 అంకెను అనగా మూడారులను జయించిరి. వీరు మోసే కీర్తన అనగా నిర్గమకాండము 15వ అధ్యాయం ఉన్నటువంటి కీర్తన, గొర్రెపిల్ల కీర్తన ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనంలో ఉన్నటువంటి కీర్తన వారు పాడుతున్నారు. వారు పరలోకమునకు వెళ్ళి ఇట్లు దేవునిని ఘనపరిచినారు. ప్రకటన 15వ అధ్యాయం 3-4 వచనములు. వీరు నిలువబడిరి, వీరికి కూర్చుండు హక్కు లేదు, వారు నిలువబడే ఉండవలెను. వీరు సేవకులు. వీరు అగ్నిలో పుటము వేయబడిరి గనుక వారికి అగ్నికళ వచ్చినది. గాజు అనగా వీరి మహిమను భూమి మీదకు ప్రభువు ప్రకాశింపచేయుదురు. 16వ అధ్యాయము. అంత్యక్రీస్తు ముద్రగల వారికి, ప్రతిమకు నమస్కారము చేయువారికి ఆ ఏడుగురు దూతలు పాత్రలు పట్టుకొని ఆజ్ఞ రాగానే కుమ్మరించుటకు నిలువబడి ఉన్నారు. మొదటి దూత భూమిపై కుమ్మరించెను. రెండవ దూత సముద్రముపై కుమ్మరించెను. మూడవ దూత నదులు జలధారలపై కుమ్మరించెను. నాలుగవ దూత సూర్యునిపై కుమ్మరించెను. ఐదవ దూత అంత్యక్రీస్తు సింహాసనంపై కుమ్మరించెను. ఆరవ దూత ఫరాతు నదిపై కుమ్మరించెను, అనగా యూఫ్రటీస్ నదిపై కుమ్మరించెను. ఏడవ దూత వాయువుపై కుమ్మరించెను. సాతాను వాయుమండలాధికారి కాబట్టి ఈ కాలములో ఎక్కువ యుద్ధములు వాయుమండలములో జరుగును.
ఇక్కడనున్న దురాత్మల సమూహము పాఠము నేర్చుకొనవలనని దేవుడు వాయుమండలములో యుద్ధములు జరగడానికి కావలసినటువంటి జ్ఞానమును ఇచ్చి యుద్ధాయుధములను చేసుకోవడానికి దేవుడు మనుషులకు జ్ఞానమిచ్చారు. అది ఎందుకంటే వాయుమండలంలో ఉన్నటువంటి దురాత్మల సమూహము తెలుసుకోవాలని. మనం ఆ దూతలు ఏమనుకుంటారంటే, దురాత్మల సమూహపు దూతలు, మనము పాపము చేయించిన నరులకే ఇన్ని శ్రమలు దేవుడు రానిచ్చినాడు, మనకు కూడా రాణిస్తాడని గ్రహించుటకు దేవుడు న్యాయస్థుడు గనుక తన శిక్షలు నరుల ఎడల సైతాను సైన్యము ఎడల క్రమక్రమముగా రానిచ్చును. గనుక ఈ పాఠమును బట్టి చూడగా నరుడు దేవుని సలహాలు వినకపోతే క్రమక్రమముగా దెయ్యముల వలె నగుదురు, దెయ్యముల వలె మారుదురు. గనుక మనము జాగ్రత్తగా ఉండవలెను. వినుసున్నటువంటి దైవ సేవకులారా, వినుసున్నటువంటి విశ్వాసులారా, వినుసున్నటువంటి రాకడ విశ్వాసులారా, వినుసున్నటువంటి నా ప్రియ రక్త సంబంధులు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు సహోదర సహోదరులారా, ఓ నరులారా, మీకందరికీ చెప్పేది ఒక్కటే, దేవుని మాట వినండి. అప్పుడు మీరు మహాశ్రమకాలం నుండి రక్షింపబడతారు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనములో తండ్రి సమాప్తమని పలికెను. అలాగే యేసు ప్రభువారు యోహాను సువార్త 19వ అధ్యాయము 28 నుండి 30వ వచనం వరకు కూడా సమాప్తమని పలికారు. తండ్రి పంపించినటువంటి పనిని కుమారుడు సంపూర్తి చేసి దాన్ని సమాప్తమన్నారు. అలాగే తండ్రి అయినటువంటి దేవుడు భూలోక శ్రమలన్నింటినీ రానిచ్చి సమాప్తమని చెప్తున్నారు. కాబట్టి మనము అట్టి దుస్థితిలోనికి వెళ్లకుండా సుస్థితిలోనికి వెళ్ళగల కృపను ప్రభు మీకెల్లరకు అనుగ్రహించునుగాక.
1, దుష్టత్వమునకు సమాప్తము. 2, కాలమునకు సమాప్తం. 3, అయ్యో అను అర్థమునకు సమాప్తం. 4, సాతాను తెచ్చిన సిలువకు సమాప్తం. తండ్రి వెలుగు కలుగునుగాక అని పలికిన మాట మొదలుకొని ఇక్కడ తండ్రి ఇక్కడ సమాప్తమని పలికిన పలుకుతో కాలము సమాప్తమాయెను. ఇక 17వ అధ్యాయము. మర్మమగు బాబేలు. బాబేలు అనగా వేశ్య, దేవునిని వ్యతిరేకించిన సమాజము. క్రైస్తవ మతములో పెండ్లి కుమార్తె ఎట్లున్నదో అట్లే అన్య మతములలోనున్న సమాజమును వేశ్య అనిరి. మృగమునకు ముందు ఇదే కూలిపోవును, అనగా బాబేలు కూలిపోవును. ఈ వేశ్య జలము మీద కూర్చున్నది. మృగమునకు 7 తలలు. అంత్యక్రీస్తు పాలనలో 7 రాజ్యములు ఉండును. 7 తలలు 7 రాజ్యములకు గుర్తు. 7 కొండలు 7 రాజ్యములు. అవన్నీ దేవునికి విరోధముగా ఏకీభవించి క్రీస్తును ద్వేషింతురు. ఇతర మతములలోని వారు క్రైస్తవ మతములోని భక్తిహీనులను కలిపి ఈ వేశ్యగుదురు. మరొక్కసారి, ఇతర మతములలోని వారు క్రైస్తవ మతములలోని భక్తిహీనులను ఈ వేశ్యయగుదురు. వీరికే స్త్రీ అనియు, వేశ్య అనియు, వేశ్య జనమనియు, వేశ్య పట్టణమనియు అందురు. ఇక 18వ అధ్యాయము. బాబేలు కూలిపోయెను. ఈ అధ్యాయములో దూత తెలియజేయు సంగతి మిక్కిలి గంభీరమైనది గనుక గొప్ప అధికారముతో వచ్చెను. దూత అనగా క్రీస్తు ప్రభువే. ఆయనకు గల మహిమ చేత లేక ఆయన మహిమ చేత భూమి మిక్కిలి ప్రకాశించెను.
బాబేలు ప్రస్తుత ఇరాకు దేశములోని పట్టణము కాదు. బాబేలు అనగా దేవుని మరసి సృష్టిలో గల వస్తువులను మన్నన చేసి పూజించు లౌకిక ఆత్మల లోకమే బాబేలు. మానవులు అపవాది మాట వినుసున్నందున భూమి దయ్యములకు కాపుర స్థలము ఆయను. మారు మనస్సు పొందని ప్రజలను, దయ్యములను పూజించుసున్న ప్రజలను దేవుడు నా ప్రజలారా అని పిలుచుసున్నారు. ఇది తండ్రి యొక్క గాఢమైన ప్రేమను సూచించుసున్న మాట. బాబేలు పాపములు ఆకాశమునకు అంటుసున్నవని వ్రాయబడినది. సొదొమ పట్టణ పాపపు మొర్ర, గొమొర్రా, సొదొమ గొమొర్రా పట్టణ పాపపు మొర్ర, హేబేలు రక్త స్వరము మొర్ర పెట్టినట్లు మనము చదువుకున్నాము కదా. ఈ మాట కూడా అట్టిదే. 19వ అధ్యాయము. గొర్రెపిల్ల వివాహము. అర్మగిద్దోను యుద్ధమునకు ముందు గొర్రెపిల్ల వివాహము జరుగును. వివాహమనగా ఆక్షేపణ లేనిది, లోక సంబంధమైనది కాదు. దేవుని ముఖాముఖిగా చూసుట, గొప్ప సహవాసము కలిగియుండుట, అనగా ప్రభువును సంఘమును నిత్య ఏకత్వము మరియు ప్రభువు సంపాదించిన సమస్తమును సంఘము అనుభవించుటకే వివాహము. 2 విందు. ప్రభువు యొక్క మహిమ లక్షణములను అనుభవించుటయే పెండ్లి విందు. 2 స్తుతి విందు. రక్షణ పొందువారు క్షణములోనే రక్షణ పొందుతురు గాని సంపూర్ణ పరిశుద్ధత పొందుటకు చాలా కాలము పట్టును.
ప్రభువు వచ్చే వరకు పొందుసూనే ఉండవలెను. ఏమిటి? సంపూర్ణ పరిశుద్ధత పొందుసూనే ఉండవలెను. రక్షింపబడిన వారందరూ పెండ్లి కుమార్తెగా మారలేరు. ఎందుచేతనగా వారు ప్రతి దినము పరిశుద్ధతను కాపాడుకోకపోతే గనక పాపము ప్రవేశించును. చిన్న సిల్లి కుండలో ఉన్నటువంటి నీరుని ఏ విధముగా బయటకు పంపించటానికి దారవుతుందో, అలాగే ప్రతి దినము మన పరిశుద్ధతను కాపాడుకోకపోతే అపరిశుద్ధత వచ్చి వేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. 3 వస్త్రం. ఆదాము అవ్వలు మహిమ స్థితిలోనున్నప్పుడు వస్త్రములు అవసరము లేకపోయెను. ఎందుచేతనగా మహిమయే వారికి వస్త్రముగా నుండెను. మన వస్త్రం అంటే మనము ధరించుకున్నటువంటి వస్త్రములు శరీరమును కప్పును. అయితే మహిమ వస్త్రము దేవుని పరిశుద్ధతను బయలుపరచును. అర్థమైంది కదా? మనం శరీరం మీద కప్పుకునేటువంటి వస్త్రం శరీరాన్నే కప్పుపుచ్చుతుంది. బట్టలు ధరించుకునే వారులారా, వస్త్రములను ధరించుకునే వారులారా, అర్థము చేసుకునండి. మీరు వేసుకునేటువంటి బట్టలు మెడ దగ్గర నుండి పాదాల వరకు శరీరము ఎక్కడా కనబడకుండా వస్త్రములసే కప్పుకుంటున్నారా? లేకపోతే సగము సగము బట్టలు కట్టుకుని సగము సగము లోకానికి చూపించుకునేటువంటి బట్టలు ధరించుకుంటున్నారా? జాగ్రత్త. ఎందుచేతనగా ప్రభువును నేనొక్కసారి తగుమాత్రపు వస్త్రముల గురించి అనే మాటను బట్టి, అలాగుననే ఆదాము అవ్వలకు చర్మపు సొక్కాయిలు చేయించి తొడిగించెను అనే వాక్యమును బట్టి, మరి కొన్ని వస్త్రముల యొక్క విధి విధానములను బట్టి ప్రభువు నేను సన్నిధిలో ఉండి ప్రార్థించి అడిగినప్పుడు దేవుడు నాకు ఆదాము అవ్వలను దర్శనములలో చూపించారు.
మరి వారికి దేవుడు చేయించి తొడిగించినటువంటి వస్త్రములు ఎలాగంటే మెడ దగ్గర నుండి పాదముల వరకు ఉన్నటువంటి వస్త్రము. అయితే మరి నాటి కాలంలో అవ్వమ్మ తల్లి గారికి మరి నెత్తి మీద ముసుగు అనే విషయంలో చాలామంది క్రైస్తవులమని చెప్పుకునేటువంటి వారు తప్పుడు ఆలోచనతోటి, తప్పుడు తలంపులతోటి మాటలాడుతున్నారు. వారికి అందరికీ ఇదొక హెచ్చరిక. నాడు దేవుడు అవ్వమ్మ తల్లికి ఇచ్చినటువంటి తల వెంట్రుకలు తల మొదలుకొని ఇంచుమించు మోకాళ్ళ కింద వరకు కూడా అవ్వమ్మ తల్లిగారి యొక్క తల వెంట్రుకలు ఉన్నాయి. అవి ఎలాగ ఉన్నవంటే, ఒక స్త్రీ తల మీద ముసుగు వేసుకుంటే మోకాళ్ళ వరకు ఏ విధముగా ఒక సున్ని కప్పుకునేలాగా, లేక ఒక పొడవాటి పట్ట సాలువా లాంటిది కప్పుకుంటే ఎంత కప్పుతాదో అంతవరకు అవ్వమ్మ తల్లి యొక్క తల వెంట్రుకలు ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకునండి, నేటి కాలములో తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయుటకును, దేవుని వాక్యము చెప్పుటకును వాక్యాతిక్రమము చేస్తున్నారు. ఏదొక రోజుని తీర్పుంటుంది, జాగ్రత్త సుమా. నేను గ్రహించుకున్నది ఏమిటంటే, అమ్మాయిలకు 3 సంవత్సరముల నిండినటువంటి అమ్మాయిలను ఏ విధముగా అయితే స్కూలుకి పంపిస్తున్నామో, బడికి పంపిస్తున్నామో, అదే విధముగా వారికి 3 సంవత్సరం నిండినటువంటి పిల్లల దగ్గర నుండి ముసుగు వేసుకొనుట వారికి అలవాటు చేసినట్లయితే వారికి ఆ అలవాటు వస్తుంది. ప్రార్థన, పాటలు, బైబిల్ వాక్యములు వాటినన్నిటినీ వారికి నేర్పునట్లయితే వారు ఆ మంచి అలవాటులో ఉండగలుగుతారు. కానీ మీరు వారికి మీరే చెడు అలవాట్లలో ఉంటూ వారిని చెడ్డవారుగా చేస్తున్నారు. దాంట్లో ప్రప్రథమైనది, మీరు సెల్లపోని విడిచిపెట్టరు, వాళ్ళు కూడా సెల్లపోని విడిచిపెట్టరు. మీరు లోకములో ఉన్నటువంటి వారిని సెల్లపోన్లో చూసి, వారు ఎలాగున్నారో వారి అందసందాలు చూసి, వారు వేసుకున్నటువంటి బట్టలను చూసి వారి విధముగా ఉండాలని ఆశించి మీరు కూడా సరైన మార్గములో లేరని గ్రహించుకొనవలెనని ప్రభువు పేరట దేవుని సేవకుడిగా హెచ్చరించుచున్నాను. ఇది దేవుని మాటలు. ఇంతటితో ఈ వాక్యమును ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఫలింపచేసి ఆయన రాకడకు ఆయత్తపరచగలగా కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. మరణాత. శుభములు, దైవాశీస్సులు.